పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ శ్రీమాత్రే నమ సుమన్ టీవీకి స్వాగతం నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ జ్యోతిషులు సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురుగారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి శ్రీ శ్రీమాత్రే నమ అప్పుడే వసంత పంచం వచ్చేస్తుందా అని అనిపించింది ఎందుకంటే ప్రదీప్ జోషి గారు చేసేటువంటి అతి ముఖ్యమైన కార్యక్రమాలు ఏమిటంటే వసంత పంచమి అక్షయ తృతీయ ఘనత్రయోదశి ఇక ఈ మూడంటే ఫస్ట్ గుర్తొచ్చేది మీ పేరే మరి వసంత పంచమి రాబోతోంది మరి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎన్నో తారీఖున ఎలాంటి కార్యక్రమం చేస్తున్నారు ఎవరెవరికి అవకాశం ఉంది అసలు ఎందుకు వసంత పంచమి అంత విశిష్టత కలిగి ఉంది వివరించండి శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీమాత్రయ నమ శుక్లాం బ్రహ్మ విచార సార పరమాం ఆద్యాం జగద్వ్యాపి వీణా పుస్తకధారిణీం అభయదాం జాఢ్యాంధకారాపహం హస్తై స్ఫాటికమాలికాం విదతీం పద్మాసనె సంస్థిత వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదా శారదాం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ్యానా హయగ్రీవముపాస్మయే శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం క్రియాత్ శ్రీమాత్రేణ మనకి నవరాత్రులు చాలా ప్రత్యేకమైనటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక్కసారైనా సరే లేదా ప్రతి సంవత్సరం అయినా నవరాత్రులు దీక్ష స్వీకరించాలి నాలుగు నవరాత్రులు వస్తాయి మనకి వసంత నవరాత్రులు వస్తాయి ముఖ్యంగా మాఘమాసం వచ్చే నవరాత్రులు వీటిని శ్యామల నవరాత్రులు అంటారు తర్వాత మనకి చైత్రమాసంలో వచ్చేటువంటి నవరాత్రులు వసంత నవరాత్రులు అంటారు తర్వాత వచ్చేసి ఆషాఢ మాసం వస్తాయి వీటిని గుప్త నవరాత్రులు అంటారు రహస్యంగా అంటే ఎవరైతే కనుక సమయాచారము లేదా వామాచారము రిలేటెడ్గా గొప్ప శక్తుల్ని సంపాదించుకోవాలి దశమహా విద్యలు అంటే ఆషాఢమాసం అది రహస్యం అది గుప్తంగా అది సామాన్య జనులకి అనువర్తించదు అది అది కేవలము శ్రీ విద్య అఘోర అఘోరీలు ఎవరైతే ఉంటారో శివోపాసన చేసేటువంటి వాళ్ళకి వాళ్ళకి వర్తిస్తుంది అది ఆషాఢ మాసం అందరూ చేయకూడదు అయితే చేయడానికి పనికిరాదు శక్తి కావాలి తర్వాత వచ్చేసి సర్వసాధారణంగా అందరు చేసుకునే నవరాత్రులు శరణులు కాబట్టి ఈ నాలుగు నవరాత్రులు ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి వీటి లోపల మనకి జ్ఞానశక్తి అంటే ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఇచ్చాశక్తి ఉంటే చాలు అనుకుంటారు జ్ఞానము లేని ఇచ్చాశక్తి నేను ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది జ్ఞానమున్న ఇచ్చాశక్తి నేను ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది అంటే ఏది కోరాలి ఏది కోరుకోకూడదు ఏది రావాలి ఏది రాకూడదు ఇది ఈ విచక్షణ తెలియాలి ఇది తెలియాలంటే మనకి జ్ఞానశక్తి కావాలి సో ఇచ్ఛాశక్తి క్రియాశక్తి అమ్మవార్లే ఇస్తారు కానీ అందులోపల జ్ఞానశక్తి ఇచ్చేది మాత్రం రాజశ్యామల సరస్వతి అమ్మవారు సరస్వతి అమ్మవారి యొక్క మహాద్భుతమైన శక్తియే రాజశ్యామల అమ్మవారు ఈ శక్తి ఉపాసన చేయగలిగే మాసము మాఘమాసం వసంత నవరాత్రుల్లో వసంత పంచమి అందరూ చేయవచ్చు అందరూ చేయవచ్చు ఎందుకోసం అంటే జ్ఞానం అందరు కావాలి జ్ఞానం లేకపోతే ఇప్పుడు జ్ఞానినామపి చైతాంసి దేవి భగవతీస బలాదాకృష్్య మోహాయ మహామాయ ప్రయచ్చతి మనకి మహామాయ కావాలి ఈవెన్ జ్ఞానినామపి చైతాంసి జ్ఞానులైనటువంటి వాళ్ళు కూడా ఆ అమ్మ అనుగ్రహాన్ని పొంది ఆ మహామాయను పొందుతారు పొందాల్సిందే ఆ మాయ లేకపోతే మనం బతకలేం బలాత్ ఆకృష్ట మోహాయ మహామాయ ప్రయచ్చతి అమ్మ నువ్వు మమ్మల్ని ప్రేమగా దగ్గర తీసుకొని నీ మహామాయని మాకు అందిస్తావు ఆ మాయలో మాకు అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి మాకు మోక్షాన్ని ఇస్తావు ఆ మాయ కావాలి మోక్షము కావాలి మాయ లేకపోతే మోక్షం మొదలెంట్ మాయ కూడా కావాల్సిందే మన ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక పండు ఉంటుంది పండు మొదలుగా దాని చుట్టూ ఫస్ట్ పండు లోపల పండు సంబంధించిన ప్రారంభం తొక్క మొదలవుతుంది తొక్క మొదలయ్యి లోపల పండు తయారవుతూ ఉంటుంది తయారవుతూ ఉంటుంది తయారవుతూ ఉంటుంది పండు పెద్దగా అయిపోయిన తర్వాత మగ్గిన తర్వాత ఇంకా తినడానికి యోగ్యత కలిగినప్పుడు ఆటోమేటిక్గా చెట్టు నుంచి కింద పడిపోతుంది అప్పుడు నువ్వు తొక్క ఈజీగా తీసుకొని లోపల ఉన్న మధుర పదార్థాన్ని తినగలుగుతావు అప్పుడు తొక్కతో పని లేదు కానీ తొక్క కావాలి ఎప్పుడు పండుగ తయారవ్వడానికి పరిపక్వత స్థాయికి రావడానికి నీకు ఆ తొక్క కావాలి అట్లాగే పరిపక్వత స్థాయికి మోక్షసిద్ధికి మాయ కావాలి మోక్ష సిద్ధి పొందే సమయానికి ఫలితాన్ని ఆస్వాదించే సమయానికి మాయ ఆటోమేటిక్గా పోతుంది అందుకే అమ్మవారు విష్ణుమాయ విలాసిని మహామాయ ప్రయచ్చతి అని అమ్మవారికి చెప్పారు ఆ అమ్మవారి యొక్క శక్తుల్లో అద్భుతమైనటువంటి రాజయోగ సిద్ధిని కలిగించేటువంటి శక్తి రాజ్యశ్యామ అమ్మవారు ఇంకా అమ్మకి మించిన ఇంకా శక్తి ఇంకా వేరే అద్భుతం కాబట్టి జ్ఞాన సిద్ధి పొందాలి అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే ఇప్పుడు నేను ధనత్రయోదశి యాగం చేస్తున్నాను లక్ష్మీ అనుగ్రహం అని ఓ వచ్చేసారు సో ధనత్రయోదశికి ఎంత క్రౌడ్ అంటే మేము క్యాన్సిల్ చేసేసాం చాలా మందికి ఎందుకోసం అంటే వంద మందికి అవకాశం ఇస్తాం వంద మందికి మంచి ఎక్కువ అవకాశం ఇవ్వం మనం ఇట్లా వీడియో రిలీజ్ చేసాము ఐదు రోజుల్లో బుకింగ్స్ అయిపోయాయి నెక్స్ట్ అందరికీ లేదండి మీకు అవకాశం లేదు క్యాన్సిల్ క్యాన్సల్ అని చెప్పేస్తాం కదా వచ్చిన వాళ్ళకి అవకాశం వచ్చిన వాళ్ళు చేసుకున్నారు కాకపోతే నేను అంటా ఏంటంటే ఓన్లీ ధనత్రయోదశే మీరు లక్ష్మీ అనుగ్రహం అనుకుంటే కాదు అది లక్ష్మీ అనుగ్రహము కావాలి సరస్వతి అనుగ్రహము కావాలి లక్ష్మీ సరస్వతులు ఉభయుల అనుగ్రహము దానితో పాటు శక్తి అనుగ్రహం కావాలి ఏదైనా ప్రతి సంవత్సరం వచ్చే మూడు ముహూర్తాలు ఇవే ఈ మూడు ముహూర్తాల్లో ఏ ముహూర్తంలో మీరు యాగం చేసుకున్నా మీకు అదే లాభం ఉంటుంది అందులోపల డౌట్ లేదు మిస్ అయిపోయారు వాళ్ళైనా వసంత పంచమికి రండి అక్షయ తృతీయ విపరీతమైన ఎండ తట్టుకోలేం కాబట్టి వసంత పంచమికి అయినా రండి వసంత పంచమి రోజు ఇప్పుడు కూడా నిషియాగమే ఉంటుంది రాత్రి యాగమే ఉంటుంది పొద్దునంత అక్షరాభ్యాసాలు ఉంటాయి రాత్రి పూట యాగం అనేది ప్రారంభం చేస్తాము శ్రీచక్రే జనవరి ఇరవై మూడో తారీఖు శుక్రవారం ఈసారి లక్ ఏంటంటే శుక్రవారం లక్ష్మి అమ్మవారి యొక్క వారం వస్తుంది కాబట్టి తప్పకుండా ధన ఈ యొక్క వసంత పంచమి రోజు రండి అక్షరాభ్యాసం ఈ అక్షరాభ్యాసం అందరూ ఏమనుకుంటారంటే ఓ వెళ్ళిపోయి క్రౌడ్లో కూర్చుంటారు క్రౌడ్ ఉన్న చోటుకి ఎందుకు వెళ్తారు శక్తి ఎక్కడుందో అక్కడికి వెళ్ళండి ఇప్పుడు బాసరికి వెళ్ళినా సంతోషమే లేదా ఏ దేవస్థానానికి వెళ్ళినా సంతోషమే అక్కడ అభాస్ పాల్పడుకుంటూ క్రౌడ్లో కూర్చొని ఫోకస్ లేదు ఏం లేదు ఇక్కడికి రండి ప్రతి ఒక్కరికి నేను అమ్మవారికి సంబంధించిన ప్రసాదం ఇస్తాను నా చేతోట ఇస్తాను చక్కగా అక్షరాభ్యాసం చేసుకోండి మా మా దగ్గర అక్షరాభ్యాసాన్ని మేము డబ్బులు తీసుకోం ఫ్రీగానే చెప్పిస్తాం మీకు ఇష్టం వచ్చినంత ఏదైనా ఉంటే ఇస్తే ఇవ్వండి కానీ మేము మేము డబ్బులు ఛార్జ్ ఎందుకోసం ఎందుకోసమంటే విద్య అనేది ఉచితంగానే ఇవ్వాలి జ్ఞానశక్తి ఉచితంగానే ఇవ్వాలి కాబట్టి మీ పిల్లల్ని తీసుకొని అక్షరాభ్యాసం చేసుకోండి పలకలు ఇస్తాం ఉచితంగా నేనే పలకిస్తాను పలకలకు కూడా డబ్బులు తీసుకోం పలకిస్తాను వచ్చిన ప్రతి ఒక్క పిల్లలందరికీ కూడా అమ్మవారిది లాకెట్ కూడా ఇస్తాం చక్కగా లాకెట్ తీసుకోండి కూర్చోండి అక్షరాభ్యాసం చేసుకోండి భోజనాలు చేయండి ఇదైతే అన్నీ ఫ్రీనే అక్షరాభ్యాసం ఫ్రీ నో చార్జెస్ మీ పిల్లల్ని చాలా చాలామంది ఏమనుకుంటారంటే అక్షరాభ్యాసం అయితే ఫస్ట్ టైం అయితేనే రావాలి అనుకుంటారు అట్లా కాదు ప్రతి సంవత్సరం కూడా మీ పిల్లలకి జ్ఞానసిద్ధి కలిగేంత వరకు ప్రతి సంవత్సరం అక్షరాభ్యాసంలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి అక్షరాభ్యాసం చేసుకోవాలి ఈవెన్ నీకు ముప్పై ఏళ్ళు వచ్చినా సరే నీ యొక్క అకౌంట్ బుక్ తెచ్చుకొని నువ్వు ఆ రోజు కూడా వచ్చి గురువుగారి ద్వారా అమ్మవారి యొక్క మూల మంత్రం రాసుకొని అదొక అనుగ్రహాన్ని స్వీకరించి వెళ్తేనే నీ జ్ఞానసిద్ధి కలుగుతుంది ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడ పెట్టుబడి పెట్టాలి ఎక్కడ పెట్టుబడి పెట్టకూడదు ఇది రావాలంటే నీ జ్ఞానం రావాలి కదా నీకు విచక్షణ పనిచేయాలి కదా సిక్స్త్ సెన్స్ పనిచేయాలి కదా ఇప్పుడు అక్కడ ల్యాండ్ రేట్ పెరుగుతుందా లేదా నీకు ఎలా తెలుస్తుంది సో నీకు ఏదో ఒక శక్తి నీ దగ్గరకు వచ్చి నీకు అది నీకు ఆ జ్ఞానం స్ఫురింపజేయాలి సో జ్ఞానం స్ఫురింపజేయాలంటే అమ్మ అనుగ్రహం కావాలి సో ఆ అనుగ్రహం కావాలనుకున్న ప్రతి ఒక్కరు వచ్చి అక్షరాభ్యాసం చేసుకోండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి అన్న గవర్నమెంట్ జాబ్లకి రావాలి అన్న ఎవరైనా సరే అందరూ అక్షరాభ్యాసం వరకు ఫ్రీ అలౌడ్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ట్వల్వ్ ఓ క్లాక్ వరకు లోపల అక్షరాభ్యాసం అయిపోతుంది ట్వల్ పన్నెండు గంటల నుంచి భోజనాలు ఉంటాయి సో అక్షరాభ్యాసం సామూహికంగా జరుగుతుంది అందరూ అక్కడ వచ్చి ఒకేసారి కూర్చోవాలి అందరు కలిపి ఒకేసారి మంత్రోపదేశం ఉంటుంది కూర్చొని చక్కగా అందరూ అక్షరాభ్యాసం చేసుకోండి ఫస్ట్ టైం అక్షరాభ్యాసం చేసే పిల్లలకు మాత్రం నా చేతితోటి వాళ్ళకి నేను శ్రీమంత్రం అమ్మవారి మంత్రం అంతా నా చేతితోటి నేను రాపించే ప్రయత్నం చేస్తాను అందరికీ ఉపదేశం గుడిస్తాను గుడిచేవులో అందరికీ ఏమైతే అమ్మవారి యొక్క మంత్రోపదేశం చేయాలో మంత్రోపదేశం కూడా చేస్తాను అక్షరాభ్యాసం వరకు నో చార్జెస్ అందరూ రండి చక్కగా భోజనాలు చేయండి తర్వాత సాయంత్రం పూట ఆరు గంటల తర్వాత మాత్రం కొంచెం ఎండ తగ్గుతుంది అప్పుడు ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క యాగం జరుగుతుంది సరస్వతి మూల మంత్రముతో అమ్మవారికి యాగం చేస్తాం సో ఇది కొంచెం కమర్షియలే అందుకోసం అంటే టెంపుల్ నడవాలి కదా సో మాకు కూడా మాయ కావాలి కాబట్టి ఇది అయితే చార్జబులే ఇది ఎవరైనా సరే మీరు డబుల్ పెట్టి తీసుకుంటారు అంటే అక్కడ రండి అమ్మవారి యంత్రం కూడా ఇస్తాము ఇది మాత్రం చార్జబులే ఇది ఒకే రకమైన టికెట్ ఉంటుంది కేవలం వంద మందికి మాత్రమే అవకాశం ఉంటుంది నాట్ అలౌట్ వంద మందికి మాత్రమే బుక్ జనవరి ఇరవై మూడు అంటే ఇంక అయిపోయింది ఇంకా ఇంకొక ఇరవై రోజులు అంతే సో ఈ లోపలనే బుకింగ్స్ అన్ని వేసుకోండి వచ్చేటప్పుడు ఏంటంటే మూడు కిలోల ఆవు నెయ్యి తెచ్చుకోండి అలాగే మీకు ఐదు రకాల పండ్లు కొన్ని పుష్పాలు తీసుకొని సాంప్రదాయ దుస్తులు ధరించేసి రండి ముందు రోజే వచ్చి మీరు మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను మీరు నిజామాబాద్లో అంటే మా అమ్మవారి దేవస్థానం అక్కడ అదే డిస్టిక్లో ఉంటుంది కాబట్టి వాస్తవంగా ఇందూరు ఆ ఊరి పేరు అనాల్సి వస్తుంది కాబట్టి నిజామాబాద్ అనాలి కాబట్టి మీరు హోటల్స్ ఏమైనా ఉంటే కనుక ఇప్పుడే బుక్ చేసుకోండి హోటల్స్ దొరకో మొత్తం బుక్ అయిపోతాయి కంప్లీట్గా అంటే బాసర్కి వచ్చే వాళ్ళందరూ కూడా హోటల్స్ మొత్తం నిజామాబాద్ అంతా ఈ జనవరి ఇరవై రెండో తారీఖు ఇరవై మూడో తారీఖు హోటల్స్ అనే బుక్ అయిపోతాయి ఫస్ట్ మీరు మా పీఠం టికెట్ బుకింగ్ అన్న మొదలు హోటల్ బుకింగ్ మొదలు కంప్లీట్ చేసుకోండి మీకు దొరకదు భాగ్యనగరం నుంచి వచ్చేవాళ్ళు అంటే ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకు బయలుదేరి రావచ్చు కానీ ఇంకా దూర ప్రాంతం నుంచి వచ్చేవాడు మాత్రం హోటల్ ముందుగానే బుక్ చేసుకోండి మా అమ్మవారి టెంపుల్లో కూడా మేము హాల్ అయితే మొత్తం ప్రొవైడింగ్ ఉంది అక్కడ వచ్చి హాయిగా పడుకోవచ్చు కాళ్ళంటే మీ కార్లో దిండ్లు దుప్పట్లు తెచ్చుకోండి హాయిగా పడుకోండి తెల్లర్లేసి యాగంలో అన్ని పాల్గొంటా అంటే హ్యాపీగా పాల్గొనండి హాల్ అయితే కట్టేసాము దానికి కూడా ఏం చార్జెస్ ఏం లేవు దీంట్లో దుప్పట్లు మాత్రం మీరే తెచ్చుకోవాలి మేమైతే ఏమి ఇవ్వం మేము ఓన్లీ ఒక కార్పెట్ పరుస్తాం బుక్ చేసుకోండి ప్రదీప్ జోషి డాట్ కామ్ వెబ్సైట్ ఉంటుంది దాని ద్వారా బుక్ చేసుకోండి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కాల్ చేసి మా పిల్లలకు కాల్ చేసి అడగండి ప్రశాంతంగా సంతోషంగా పూజ చేసుకోవడానికి రండి ఎటువంటి ఫలితాన్ని పొందుతారండి ఈ రాజశ్యామల యాగం ద్వారా సి ఫలితాలు ఈ లౌకిక దృష్టిలో చెప్పాలి అని అంటే కొన్ని చెప్తాం కానీ అలౌకికం అది అమ్మ శక్తి అలౌకికం వసంత పంచ ముహూర్తం అద్భుతమైంది నీ జీవితంలో ఎలాంటి విపత్తు రాకుండా అమ్మ నిన్ను కాపాడుతుంది దానికైతే నేను పూర్తి హామీ ఇస్తా పూర్తి హామీ ఏ రకంగా నీకు ఇంక జీవితంలో నెగిటివ్ వ్యక్తులు నీ జీవితంలోకి రారు నెగిటివ్ నీ జీవితంలో జరగద్దు అంటే అమ్మ రక్షణ కావాలి ఆ రక్షణ కావాలంటే రాజశ్యామల ఎందుకోసమంటే మంత్రిని అమ్మవారు సర్వ సైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మవారు అయితే మంత్రిని పరిసేవిత కిరిచక్రతారు కూడా దండనాథ పురస్కృత సో ఆ అమ్మవారు ఎవరు అంటే రాజశ్యామలమ్మవారు కాబట్టి మంత్రాంగం తెలియాలి బుద్ధి కావాలి జ్ఞానం కావాలి విచక్షణ కావాలి లౌకికం కావాలి అమ్మవారి అండ్ ఇక్కడ నేను ఒక స్పీచ్ కూడా ఉంటుంది సీక్రెట్ స్పీచ్ అక్కడ మాత్రమే అక్కడ మాత్రమే చెప్తాను నో కెమెరాస్ అలౌడ్ ఏం అలౌదు అందరికీ వాయిస్ రికార్డ్ చేసుకోమని చెప్తాను కానీ నో అలౌడ్ వచ్చిన వాళ్ళకి కావాలంటే వాళ్ళు వాయిస్ రికార్డ్ చేసుకుంటారు ఎందుకోసం అంటే కొన్ని సీక్రెట్స్ ఉంటాయి మీడియాలో చెప్పడానికి ఉండదు బికాస్ ఆఫ్ అది అయోగ్యులకు కూడా వెళ్ళిపోతుంది అలో అర్హత లేనటువంటి వాళ్ళు కొన్ని వెళ్ళకూడదు అర్హత అంటే మన దగ్గరికి వచ్చి గురుభక్తితో అక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి తెలియాలి కాబట్టి సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు చెప్పడం జరుగుతుంది అయితే ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏముంది అని అంటే ఎవరైతే గనక శ్యామలా దండకము కంఠస్థం చేస్తారో శ్యామల దండకం ఎవరైతే చదువుతారో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అక్కడి అక్కడికి వచ్చి శ్యామలా దండకం కనుక చదివితే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఉంటుంది శ్యామలా దండకం చదివి ప్రతి పిల్లలకు అంటే పదహారేళ్ల లోపల ఉండేటువంటి పిల్లలందరికీ కూడా ఎవరు వచ్చినా సరే శ్యామలా దండకం చదివి నా ముందు వినిపిస్తే శ్యామలా దండకం చదివి వినిపిస్తే వాళ్ళకి తప్పకుండా ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను మంచి గిఫ్ట్ ఇస్తాను మెయిన్గా అమ్మవారి ఆశీర్వాదం అయితే ఉంటుంది అమ్మవారికి సంబంధించి కొన్ని మాలలు మంచి గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది రా శ్యామలా దండకం అందరూ కంటస్థం చేయాలి మనం ఇప్పుడో చెప్పాను నేను శ్యామలా దండకం చేయమని కంటస్థం చేసి ఉంటే గనక రండి నేను మంచి గిఫ్ట్ ఇస్తాను ఎందుకోసమంటే మిమ్మల్ని మా లోకి వేసుకోవాలి కదా మా లోకి వేసుకోవాలి కదా అమ్మవారి లోకి మేము మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం అనమాట సో మీరు ఫ్యూచర్ సనాతన ధర్మానికి మీరు అమ్మవారి యొక్క సారథులు అవుతారు మీరు కాబట్టి శ్యామలా దండకం కంఠస్థం చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అండ్ సామూహికంగా శ్యామలా దండకం కూడా చదివించడం జరుగుతుంది అక్షరాభ్యాసం అయిన తర్వాత అందరితో శ్యామలా దండకం చదివిస్తాను నేను అందరికి పాంప్లైంట్స్ ఉంటాయి అవి ఇస్తాము అవి మీరు చూసి శ్యామలా దండక ఉపదేశం కూడా అదే రోజు ఉంటుంది కాబట్టి అందరు కూడా రండి బాసరికి వెళ్లే ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీచక్ర పీఠం అని మీరు గూగుల్లో టైప్ చేస్తే వస్తుంది మీరు అక్కడికి రండి అమ్మవారి దేవస్థానికి రండి అక్కడ భోజనాలు చేసి వెళ్ళండి ఆ రోజు అందరికీ భోజనాలు ఉంటాయి బాసర్లో అక్కడ మళ్ళీ హోటల్లో అక్కడక్కడ తినడానికి తిండి సరిగ్గా దొరకకపోయినా బాధలేదు బాసర్లో మీరు చేసుకున్నా అక్కడ నుంచి మీ నవ్విపేట నుంచి మళ్ళీ ఒక రూట్ ఉంటుంది శ్రీచక్రపీఠానికి అక్కడికి రండి అమ్మవారి దర్శనం చేసుకోండి శ్రీచక్ర స్పర్శ చేయండి అక్కడ మూడు వందల అరవై కేజీల శ్రీచక్రం ఉంటుంది చాలా శక్తివంతమైన శ్రీచక్రం దాన్ని స్పర్శ చేసుకోండి భోజనాలు అక్కడ రెడీ ఉంటాయి పెరుగన్నం పప్పన్నం అయితే చేపించి రెడీ పెడతాను ఎప్పుడు వచ్చినా వాళ్ళకి పెరుగన్నం పప్పన్నం అయితే వరకు పెడతాము అందరూ సంతోషం గురువు గారు చూశారు చూసారు కదండి వసంత పంచమి మీరు ఇప్పటి నుంచే రిజర్వేషన్ చేసుకుంటే బెటర్ ఎందుకంటే ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత మంచిది చాలా తక్కువ మందికి వంద మందికి మాత్రమే అవకాశం కాబట్టి వెబ్సైట్ ద్వారా నేను డీటెయిల్స్ ఇస్తాను వెబ్సైట్ ద్వారా మీరు రిజర్వ్ చేసుకోండి అలాగే ప్రత్యేకించి ఎవరైతే అమ్మవారి అనుగ్రహం కావాలో శ్యామల దండకం మేము పట్టిస్తామండి అన్న పిల్లలు కూడా ఆ రోజు వెళ్ళండి అలాగే మిగతా దేవి దేవతలు దర్శనం చేసుకుని ఆ ప్రాంతం గుండా వెళ్తే గనక నిజామాబాద్లో నుండి శ్రీచక్రపీఠం మీరు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి శ్రీచక్ర స్పర్శ దర్శనం కూడా చేసుకోండి గురువుగారు అక్కడ దర్శనం ఇస్తారు ఆ రోజంతా అక్కడే ఉంటారు కాబట్టి వారిని చూసే అవకాశం కూడా ఉంటుంది ఇది వాళ్ళ వీడియో నమస్కారం